శుభం భూయాత్. డిసెంబర్ 21 నుంచి 27 వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. బరువు బాధ్యతలు పెరుగుతాయి. ప్రయాణాల వల్ల అలసట కలుగుతుంది. అనవసరమైన ఆలోచనలతో ప్రశాంతత లోపిస్తుంది. బంధుమిత్రులతో స్నేహంగా ఉంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు పై అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. సంయమనంతో పాటించండి. సాహితీవేత్తలకు, కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. నలుగురిలో గుర్తింపు పొందుతారు. నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించండి. ఎటువంటి సమస్యనైనా తేలిగ్గా పరిష్కరించుకుంటారు. పలుకుబడి కలిగిన వారి పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగాలు దక్కించుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తుల కొనుగోలులో ఆటంకాలు తొలగుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. రావాల్సిన సొమ్ములు అందుతాయి. కొన్ని నిర్ణయాలు బంధువులను మెప్పిస్తాయి. వ్యాపారాలలో క్రమేపీ లాభాలు దక్కుతాయి. పెట్టుబడులు అందుకుంటారు. కొత్త భాగస్వాములు చేరుతారు. ఉద్యోగాలలో గుర్తింపు పొందుతారు. ఒత్తిడిల నుంచి బయటపడతారు. రాజకీయవేత్తలు, కళాకారులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వారం చివరిలో కుటుంబంలో చికాకులు, అనారోగ్యం, ప్రయాణాలు వాయిదా వేస్తారు. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.